నారా చంద్రబాబు నాయుడు అని నేను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు గాను ఈరోజు మాలియాలో అందరికీ పార్టీ ఇవ్వబోతున్నాను. ఇందుకు ముఖ్య అతిథులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా ముద్దుల బావమరిది శ్రీ నందమూరి బాలకృష్ణ గారు, అలాగే కేఏ పాల్ గారు, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారు. వీళ్ళందరికీ ఫ్రీగా ఫ్లైట్ టికెట్ వేసి డైరెక్ట్గా కువైట్కి రప్పించాను. పాపం ఏం పనుందో ఏమో కేఏ పాల్ గారు రావట్లేదు. ఏ దేశం యుద్ధం ఆపడానికి వెళ్ళారో మరి తెలియడం లేదు తమ్ముళ్ళు. బాబా, ఎవరు రాకుంటే మనకేంటి? నేను ఒక్కసారి దిగి మాలియాలో తొడగొట్టాయంటే మాలియా మొత్తం దబిడి దిబిడే. బావమరిది, నువ్వు ఏ మాత్రం ఆవేశపడకూడదు. ఇక్కడ తొళ్ళు శబదాలు చేసినట్లయితే ఇక్కడ మన వాళ్ళ మాదిరిగా పోలీసులు కాదు, డైరెక్ట్గా ఎక్కించుకుని పోలీస్ స్టేషన్లో వేస్తారు. మనం ఇండియా పోయి ఈసారి ఓట్లు కూడా అడగలేము. కాబట్టి సైలెంట్గా కూర్చో. ఏమండి జగన్ గారు, మొత్తానికి మాలియా వచ్చాము. అందరూ క్రమశిక్షణతో ఉండాలి. ముఖ్యంగా మీకే చెప్తున్నాను. ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? నేను ఒకటే చెప్తున్నా, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి తమ్మునికి, ప్రతి అన్నకు చెప్తున్నా. ఏమని చెప్తున్నానో మధ్య మధ్యలో మళ్ళీ చెప్తాను. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మా అందరినీ ఫ్రీ టికెట్ ద్వారా ఇక్కడికి పిలుచుకుని వచ్చాడు. ముందు ముందుగా ఏ విధంగా చెప్తానో మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఉంటారు
బాగా చెప్పావు జగన్ తమ్ముడు. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు ఏమి అనటం లేదు, ఏమి నా ట్రిప్ నచ్చడం లేదంటున్నా. ఒక్కసారి కనుక్కోవయ్యా పవన్ కళ్యాణ్ గారు మీ అన్నయ్యని. వీరశంకర్ రెడ్డి మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా, ఓకేనా? డోర్ తీయండి, నేను అమాంతం ఎగిరి రోడ్డు మీద దూకేస్తా. చూడప్పా సీతప్ప, సింహం గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
ఉంటారు
లోటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
ఉంటారు.
మీ సినిమా పిచ్చి తగలయ్యా, నేనేదో సరదాగా గడుపుతారని ఇక్కడికి పిలుచుకొచ్చే ఇక్కడ కూడా డైలాగులు చెప్పి నా పరువు తీస్తున్నారు. ముందు ఎంజాయ్ చేయడం నేర్చుకున్న తమ్ముళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, మన తెలుగు తమ్ముళ్ళు, తెలుగు అక్కలు, చెల్లెళ్ళు, నా ఓటర్లందరూ ఇక్కడే ఉన్నారు. అందరూ కలిసి నన్ను మోసం చేశారు. మీరందరూ కన ఇండియా వచ్చి నాకు ఓట్లు వేసినట్లయితే నేను ఇప్పుడు గెలిచేవాణ్ణి, ఏమి చేసేవాణ్ణి? దేవుని దయ ఇలా ఉంది నా కర్మ. బాబా, ఇక్కడ తెలుగు హోటల్లో ఉన్నాయా? ఏమైనా తాగి ఓ ముక్క తిందామా? ఆకలి చంపేస్తుంది. చూడండి బాలయ్య గారు, మీకు ఆవేశం ఆకలి రెండు ఎక్కువే. ఇక్కడ ప్రజలు చూసి ఆనందించకుండా భోజనం చూసుకుందామే అంటారే, ఇది ఎంతవరకు న్యాయము చెప్పండి బాలయ్య గారు. చూడండి ముద్దుల బావమరిది గారు, మీకు ఆకలి ఆవేశం రెండూ ఎక్కువే. ముందు చూడవయ్యా, టైం కాలేదు, ఇంకా హోటల్ వాళ్ళు ఓపెన్ చేయలేదు కాబట్టి మన జనాన్ని చూడవయ్యా, మన తెలుగు తమ్ముళ్ళను చూడవయ్యా. ఏమయ్యా జగన్, మా బావమరిదితో నువ్వు మాట్లాడవా? నువ్వైనా చెప్పయ్యా, కాస్త ఆకలికి ఓర్చుకుంటాడు, కాస్త నువ్వైనా చెప్పు. ఆ, బాబా, నేను జగన్మోహన్ రెడ్డితో నేను మాట్లాడను. ఆ, ఎందుకంటే ఆ, అసెంబ్లీలో ఉన్నప్పుడు రోజాతో నన్ను ఎక్కిరించాడు. ఆ, నేను ఆ, హర్ట్ అయ్యాను, అందుకు నేను జగన్తో మాట్లాడను. పెద్దవారు బాలయ్య బాబు గారు ఎంతో ఇష్టమైన వ్యక్తి నాకు. ఆయన కూడా నాతో మాట్లాడంటున్నారు. నేను ఏం చేసేది, నా కర్మ ఇలా ఉంది. ముందు భోజనం చేద్దాం, ఓకే పదండి అందరూ. అదేవిధంగా మాలియాలో రేగు చెట్టు ఉందంట, అది ఎంతో ఫేమస్ అంట. అక్కడ పోయి ఒక పది నిమిషాలైనా మేము నిలబడుకుందాం, ఒక ఫోటో దిగుదాం, అలాగే పావురాళ్లకు మేత వేద్దాం. చూడప్ప జగనప్ప, నేను ఆల్రెడీ రేగు చెట్టు కింద ఖర్చు వేసేసాను. అక్కడ నేను తప్ప ఎవరు పోకూడదు, ఓకే? హా, అందరూ కాస్త కొట్లాట ఆపండి, భోజనం తర్వాత చేద్దాం. ఇక్కడ ప్లేసుల గురించి మీకు అన్నీ వివరిస్తాను, కాస్త వినండి. ఇక్కడ హోటళ్ళు తెలుగు తమ్ముళ్ళు పెట్టుకొని ఎంతో జీవనం సాగిస్తున్నారు. అలాగే టీ కాఫీలు అన్నీ ఇక్కడ దొరుకుతాయి, ఎక్కడికైనా తెచ్చుకుందాము. చూడండి, ఇక్కడ ప్రశాంతత వాతావరణము, టిక్ టాక్ బీచ్ కూడా అంటారు. మన తెలుగు వాళ్ళు చెక్క భజన కూడా ఇక్కడ వేస్తారు. చెక్క భజన నాకంటే చాలా ఇష్టం చంద్రబాబు నాయుడు గారు. నేను కూడా చిన్నప్పుడు చెక్క భజనలు వేసేవాడిని. ఒకసారి చూద్దామా కొన్ని వీడియోలు?
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
చల్లగరావయ్యా.
ఆ, బాబా, ఈ దేశం మనకు కొత్త కాబట్టి ఎవరైనా ఒక తెలిసిన అబ్బాయిని మాట్లాడుకుని గైడ్గా ఉపయోగించుకొని ఇక్కడ విషయాలు తెలుసుకుందామా? ఓకే అండి, మీకందరికీ అదే విధంగా నచ్చితే నేను అదే విధంగా చెప్తాను. ఆ విధంగా మనం ముందుకు పోవాలి తమ్ముళ్ళు. మీరంతగా ముచ్చటపడుతున్నారు కాబట్టి అలాగే ఒక తెలుగు అబ్బాయిని మాట్లాడుకుందాము.
ఓకేనా తమ్ముళ్ళు?
నమస్కారం అండి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు సీఎంగా చేయడం మాకెంతో ఆనందం. ఇక్కడ విషయాలు మీకు క్షుణ్ణంగా చెప్తాను, తెలుసుకోండి.
ఆ, తమ్ముడు నువ్వు నీట్గా చెప్పాలి, అలాగే చెక్క భజన గురించి కూడా చెప్పాలి, ఆ, టిక్ టాక్ గురించి కూడా చెప్పాలి.
నమస్తే బాలయ్య గారు, అలాగే వివరిస్తాను. ఇక్కడ మన వాళ్ళందరూ ఎంజాయ్ చేసే ప్లేస్ ఇదే.
వినండి.
టిక్ టాక్లో ఫోటోలు, స్నేహితులు, బంధువులు, ప్రేమికులు, భార్యాభర్తలు, అన్నదమ్ముళ్ళు, నవ్వులు, కష్టాలు, సంతోషాలు, సంపాదన గురించి చెప్పుకోవడం, ఆటలు, పాటలు, డ్యాన్సులు, అబ్బా అన్నీ ఇక్కడే ఉంటాయంటే. ఈ ఒక్కరోజే మేము ముప్పై రోజులు కోవిడ్ ఇంట్లో కష్టపడి ఒక్కరోజు సెలవు కోసం ఎదురు చూస్తూ, అలాగే ఎన్నో కష్టాల గురించి, ఫ్రెండ్షిప్ గురించి వివరించుకుంటూ, అలాగే సరదాగా సముద్రంలో మునిగేసి స్నానం చేసేసుకొని, పక్కన సెల్ఫీలు తీసుకొని, టిక్ టాక్లో వీడియోలు చేసుకొని, మా ముప్పై రోజుల కష్టాలంతా మర్చిపోయి ఈ ఒక్క రోజు కోసమే మేము ఇక్కడికి వస్తామండి. మాకేదో సరదాగా ఎక్కడికో తిరగాలని, ఎక్కడికో వెళ్ళాలని మాకు ఉండదు. ఎందుకంటే కోవిడ్ ఇంట్లో ముప్పై రోజులు మేము కష్టపడతాం కాబట్టి ఈ ఒక్క రోజే మేము ఎంజాయ్ చేస్తాము. ఓకేనా?
బాగా చెప్పావు తమ్ముడు. నా ఓటర్ మహాశయులందరూ ఇక్కడే ఉన్నారు. మీరందరూ ఓటు వేసినట్లయితే నేను గెలిచుండేవాడిని.
బాగా చెప్పావు తమ్ముడు. గల్ఫ్లో కష్టాల గురించి మాకు తెలియదు, మేము ఇండియాలో ఉంటాం కాబట్టి మీ టటోల గురించి తెలుసుకోవాల్సిందే.
ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel.